అందరికీ నమస్తే. నేరేడుపళ్ళ జామ్. దీనికి మనము నేరేడు పళ్ళు అనేది కొంచెం బాగా మాగినట్టు తీసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రెష్గా ఉండేగా మంచిగా మాగినట్టు తీసుకోండి. ఈ జామ్కి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఈ సీజన్ దొరికేటివి, ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, ఈ విధంగా ఫ్రూట్స్ మునిగేదాకా కొంచెం వాటర్ వేసుకోండి. ఒక గ్లాసు వేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ పడుతుందండి మొత్తం మగ్గిపోవడానికి. మనకు వాటర్ అంతా మొత్తం వినికిపోవాలి. అప్పటిదాకా మనము మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటే మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. చూడండి ఎంత కలర్ ఉందో, న్యాచురల్ కలర్ కదండి, పర్పుల్ కలర్ సూపర్గా ఉంటుంది ఈ జాము. ఇలాగ మళ్ళీ నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఉడకాలి. వాటర్ మొత్తం వినికిపోవాలి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించుకుంటే మనకి మొత్తం విడి ఉడికిపోతాయి. చూడండి, ఇలాగ కావాలి, వాటర్ అంతా వినికిపోవాలి. తర్వాత దీంట్లోంచి విత్తనాలు తీసేసుకోండి. ఓన్లీ గుజ్జు మాత్రమే మనము యూజ్ చేసుకోవాలి. విత్తనాలు తీసి పెట్టేసుకొని పడేసుకోకుండా వాటిని మంచిగా వాష్ చేసేసి ఎండలో ఒక టూ డేస్ ఎండబెట్టామనుకోండి, మంచిగా ఎండుతాయి. తర్వాత దానిని మంచిగా ఎండిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఆ పొడిని వాటర్లో కలిపేసుకొని తాగితే షుగర్ అనేది చాలా మంచి కంట్రోల్లో ఉంటుందండి. తర్వాత దీనికి నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇలాగ మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని దీనిని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం లెమన్ పిండుతున్నాను, ఒక స్పూను. ఒకవేళ మీకు నిమ్మరసం ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయండి. తర్వాత దీనిని సిమ్లోనే మనము ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడగంటకుండా. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఫైవ్ మినిట్స్కి కొంచెం సేపటికి దగ్గర పడుతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇంతేంటి, చాలా ఈజీగా నేరేడు పండ్ల జామ్ రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలో కానీ అలాగే బ్రెడ్లోకి కానీ ఎలాగైనా తీసుకోవచ్చు, ఉత్తది కూడా తినవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సీజన్లో దొరికే పండ్లతో ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please support my channel. Bye bye. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చూస్తేనే చాలా పర్పుల్గా ఉంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.